హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చింతపండు చారు అంటే రసం, చింతపండు రసం ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. కావాల్సిన ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు కోసం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి, కారం, సాల్ట్, కర్రీ ఆయిల్, చింతపండు. 5 మినిట్స్ ముందైతే వాటర్లో చింతపండునైతే నానబెట్టేసేయాలి. దీన్ని ఇప్పుడు రసం తీయాలి. చింతపండు రసాన్ని అయితే ఈ విధంగా తీసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేయాలి. 1 స్పూన్ సాల్ట్, ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయండి. కొంచెం ధనియాల పొడి, కొన్ని ఆనియన్స్ వేసి బాగా కలపాలి. చూడండి, రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. ఎలా తాలింపు వేయాలనేది చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టేసుకోవాలి. చూడండి, బౌల్ అయితే పెట్టేసాం. ఇప్పుడు బౌల్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసి కలపండి. మిర్చి కూడా యాడ్ చేయాలి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు. తాలింపు అయితే బాగా వేగిపోతుంది చూడండి, బాగా వేగింది. దీంట్లో కొంచెం పసుపు వేసి కలపండి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న రసాన్ని అయితే దీంట్లో పోసేయాలి. చూడండి, చాలా బాగా వచ్చింది మనకు చింతపండు చారు, రసం కూడా అంటారు. పైనుండి కొత్తిమీర అయితే వేసేసుకోవాలి.
చాలా సింపుల్గా చింతపండు రసం, చింతపండు చారు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.